హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇదిగోండి పద్మావతి శ్రీనివాసుల కళ్యాణము మొన్న అభిషేకం చూశారు కదండి. ఇదిగోండి కళ్యాణం చూడండి ఎంత బాగా జరిగిందోనండి. వెంకటేశ్వర స్వామి కళ్యాణం అండి, అలంకారం కానివ్వండి, అమ్మవార్ల అలంకారం కానీ ఎంత చూడ ముచ్చటగా, అసలు చూసే కొద్దీ కూడా ఆ కళ్యాణం ఎంతో కన్నుల పండుగ కింద చాలా బాగా జరిగిందండి.
ఆయనకి రాహు కేతువు సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం. కళ్యాణ గడియలు దగ్గర పడగా మంగళవాయిద్యాలు మ్రోగించే.
ఓం శ్రీపతయే నమః. ఓం పుష్పోద్యానమండితాయ నమః. ఓం జయేశాయ నమః.
పండితులందరూ శ్రీనివాసుని పెండ్లిపీటపై కూర్చోపెట్టి గంధపు సానపై ముగ్గు వేసి పసుపు ముద్దతో గౌరమ్మను చేసి పద్మావతిని కూర్చోపెట్టి గౌరీ పూజలు చేయించిరిగా.
ఓం సర్వవాసకాయ నమః. ఓం శోభనాంగాయ నమః. ఓం సర్వలోకాభిరాయ నమః. అష్టకాజభూషణాయ నమః. ఓం జగద్వక్త్రాయ నమః. ఓం హరిప్రియాయ నమః. ఓం సర్వశాస్త్రానుసంగమ్యాయ నమః. సర్వాభీష్టవరప్రదాయ నమః. సపరివారాయ శ్రీమతే విశ్వక్సేనాయ నమో నమః.
విప్రులు అందరూ వేదము చదువుతూ పవిత్ర జలములు తెచ్చిరిగా.
నానావిధ పరిమళ మంత్రపుష్పాణి పూజాం సమర్పయామి. ధూపం అగరత్తులు
శ్రీనివాసుని పదములు పట్టగా బంగారు పళ్ళెము ఉంచిరిగా.
ఇత్తడి చెంబు తీసుకోండి. దానికి మూడు వైపులా పసుపు రాసి బొట్టు పెట్టండి. ఓం కలశే తావతే సముద్రే పరిషిచ్యతే పుష్పే దేశేషు వర్ధతే.
బంగారు పాత్రతో ధరణీదేవే భక్తితో జలమును పోయగను.
ఓం కలశే సముద్రే రుద్రమారుతాః మూలేతత్రస్థో బ్రహ్మాణం మాతృగణాः స్మృతాः వృక్షో దుస్సాగరా సర్వే సప్తద్వీపావసుంధర ఋగ్వేదో వేద వేద సామవేదోక్షరవర్ణాः.
ఆకాశరాజు శిరమును వంచి స్వామి పద పదములు కడిగెనుగా. పదములు కడిగిన జలక జలమును గైకొని దంపతులిరువురు శిరమున దాల్చి స్వామి పదముల పుష్పములుంచి భక్తితో నమస్కరించిరిగా.
అందులో ఆ కలశంలో రెండు రెండు పువ్వులు చేతిలో తీసుకో. ఓం తత్పురుషాయ విద్మహే గజహస్తాయ ధీమహి తన్నః స్వానంద ప్రచోదయాత్. ఓం కలశ ఆ విసర్జన పంచాశత్ కోటి విస్తీర్ణ భూమండలే లక్షయోజన విస్తీర్ణ జంబూ
జీలకర్ర బెల్లము కలిపి చక్కగా రెండు ముద్దలు చేసి వరు వరుడు వధువు చేతిలో పెట్టి ఇరువురు శిరములు పెట్టెను పెట్టించెనుగా.
లక్షయోజన విస్తీర్ణ జంబూ ద్వీపే జంబూ ద్వీపే సుమేరదేనో నిర్మాణనానా ద్వీపశకం వర్షయోస్కర్షిణే సేతుబంధ మలయాచాయోరుత్తరే సహస్రయోజన యోజనే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే సగమభూమౌ అయోధ్యా కాశీ సూక్ష్మే త్రిధయాప్రయాగ కాంచీ శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్యక్షేత్రైః గంగా గోదావరి
బాజాలు మేళాలు మిన్నంటి మృగంగా విప్రులే మంత్రాలు వడివడి చదవంగా స్వామి చెయ్యి శిరమును తాకంగా పద్మావతి వడలే పులకించెనుగా. తెరను అడ్డు తీసి వేసి ఒకరిని ఒకరు చూడమనగా చిరునవ్వులతో పద్మావతియే మెల్లగా శిరమును ఎత్తెనుగా.
గంగా గౌతమి సరయో నర్మదాది పుణ్య పుణ్యనదీ వింధ్యవాసినే సమభూమధ్య దేశాయాः భూమిస్థానే భూత్రింశత్తోడతమయవర్షస్య ద్వాత్రింశాబ్దయోజమూర్ధ్య విస్తారస్య మేరోవాసరే బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష
చిలిపి చూపుల శ్రీనివాసుడు పద్మావతినే చూచెనుగా.
నూలు పోగులు చక్కగా పోసి పసుపు రాసి సూత్రము గుచ్చి వధువు వరుడు పూజలు చేయగా అందరి చేతికి అక్షింతలిచ్చే. గట్టి మేళము మిన్నంటి మృగంగ టపాసులన్నీ ఢమఢమ పేలగా పండితులందరూ ఏకగళమున సమయోచితపు మంత్రాలు చదవగా శ్రీనివాసుడు దోసిలి ఎత్తి పద్మావతి శిరమున పోసెను పోసెనుగా. ముత్యాలన్నీ జల జలరాలి వింత సోయగములు తెచ్చెనుగా. పద్మావతి స్వామి శిరమున ముత్యాలన్నీ పోయగను. తెల్లని ముత్యాలు నీలపు కాంతితో వింతగా రంగులు మారెనుగా. నీలమేఘశ్యాముడు అయిన శ్రీనివాసుని దేహం పైన నవరత్నాలే రంగులు మారుతూ జలజల రాలెను ఆనందముతో. దంపతులిరువురు ఉత్సాహముతో తలంబ్రాలని పోసెనుగా.
మాల దాచెనే గీతమాల కూర్చెనే, మాల దాచెనే గీతమాల కూర్చెనే, కుసుమాల దాచెనే గోదమాల కూర్చెనే, మాల దాచి మాధవునికి మురిసి మనసు ఇచ్చెనే, మాల దాచి మాధవునికి మురిసి మనసు ఇచ్చెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే. మాల దాచెనే గోదమాల మార్చెనే, మాల దాచెనే గోదమాల మార్చెనే, వరమాల దాచెనే గోదమాల మార్చెనే. పాడి పాడి అలరు గోడి అచ్యుతుణ్ణి గూడెనే, పాడి పాడి అలరు గోడి అచ్యుతుణ్ణి గూడెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, మాల దాచెనే మార్చెనే మాల దాచెనే గోదమ.
ఉంది.
హరే శ్రీనివాస్ అండి. ఎవరికైనా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాల మార్పిడి ఒకసారి రావచ్చండి. నేను పేరు పేరున పిలవలేను, దయచేసి అర్థం చేసుకోండి.
మాల దాచెనే గీతమాల పూచెనే, మాల దాచెనే గీతమాల పూచెనే, కుసుమాల దాచెనే గోదమాల పూచెనే. మాల దాచి మాధవునికి మురిసి మనసు ఇచ్చెనే, మాల దాచి మాధవునికి మురిసి మనసు ఇచ్చెనే. గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే, గోదయే రాధయై మాధవుణ్ణి చేరెనే. మాల దాచెనే గోదమాల పూచెనే.
ఆరు బయట ఆసనములు వేసి అతివలు అందరూ ముందుకు వచ్చి శ్రీనివాసుని పద్మావతిని ఎదురెదురుగా కూర్చోపెట్టిరి. పిన్నలు పెద్దలు అందరూ కలిసి సరదాలెన్నో జరిపెనుగా. చెలియలు అందరూ పద్మావతితో చిలిపిగా సరసములాడిరిగా. ఎదురు కోలాట ఉత్సవములే సందడిగానే జరిగెనుగా. శ్రీనివాసునికి పద్మావతికి తీపి గురుతుగా మిగిలెనుగా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందునుగా. నిజంగా ఎంత కన్నుల పండుగ కింద ఉంది కదండి ఈ గోవిందుడి కళ్యాణం, శ్రీనివాస కళ్యాణం. కళ్యాణం అయిపోయాకండి ధూప దీప ధూపం దీపం చూపించండి, నైవేద్యం సమర్పించి, తాంబూలం సమర్పించి, నీరాజనం సమర్పించి, మంత్రపుష్పం కూడా సమర్పించి అలివేలు మంగ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పర పరబ్రహ్మణే నమః ఆత్మప్రదక్షిణ నమస్కారం చేసుకునండి. అందరూ కూడా ఆ కళ్యాణ అక్షింతలు వే తల మీద వేసుకుని గోవిందా గోవిందా అనుకుంటూ ఆ ఆనందాన్ని, ఆ కళ్యాణాన్ని కన్నులారా చూసామండి.